వినాయక చవితి శుభాకాంక్షలు. మనం ఈరోజు అమృతాహారం అనేది ఎలా తయారు చేసుకోవాలి, ఈ రోజును బట్టి మనం తినే ఆహారం ప్రతిదీ కూడా కొలెస్ట్రాల్కి అనుకూలంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అమృతాహారాన్ని తీసి పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరు ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు ఇటువంటి వీటికి బాగా అలవాటు పడిపోయి విపరీతంగా కొలెస్ట్రాల్ పెంచుకొని ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నారు. ఇప్పుడు మనం అమృత ఆహారాన్ని తయారు చేసుకునే విధానం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఎలా తయారు చేయాలి అనేది నేను చేస్తాను, ఒకసారి చూడండి. ఇటువంటి బౌల్ ఒకటి తీసుకోవాలండి. తీసుకొని చూడండి, ఈ పెసలండి. ఈ పెసలు ఈ బౌల్లో వేసుకోవాలి కొంచెం. ఈరోజు సాయంకాలం మనం పెసలు బౌల్లో వేసుకుంటున్నాము. ఈ బౌల్లో వేసుకొని మనం ఏం చేయాలంటే ఈరోజు నైటు మనం బౌల్లో వేసుకుని నానబెట్టుకోవాలి. అలాగే ఈరోజు నైట్ ఈ నానబెట్టుకున్నాం కదండి, మనం ముందు రోజు నైట్ నానబెట్టుకున్న పెసలండి ఇవి. వీటిని ఏం చేయాలంటే శుభ్రంగా 2 సార్లు నీళ్ళతోటి కడగాలి. కడిగిన తర్వాత ఈ నీళ్ళు మొత్తం వాడ్చేసి ఇలాగా పెసల్లోని కొన్నిటిలో మట్టి ఉంటుందండి. మట్టి ఉంటే 2-3 సార్లు చక్కగా నీళ్ళతో కడిగి నీళ్ళు శుభ్రంగా వడకట్టేసుకోవాలి. ఇలా 2-3 సార్లు కడిగిన తర్వాత అలా శుభ్రంగా వాటిని మరుసటి రోజు పొద్దున్న చక్కగా కడిగేసుకొని, కడుక్కొని క్లాత్ చక్కగా కింద పరుచుకొని ఈ గింజలు పెసలు గింజలు చక్కగా ఆ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి.
ఆరబెట్టుకుంటే ఈ తడంతా మొత్తం ఆరిపోయేటప్పటికి చక్కగా ఒళ్ళు ఆరుతుంది గింజలది. ఒళ్ళు ఆరిన తర్వాత ఆ గింజలు తీసుకొని మనం చక్కగా ఒక క్లాత్లో కానీ లేదంటే చిన్న ప్లాస్టిక్ బాక్స్ లాంటిది, ఆ బాక్స్ లాంటిది కానీ పెట్టి మనం ఆ బాక్స్ కూడా మీకు చూపిస్తాను. అది ఎలా కట్టాలనేది కూడా ఆ విధానం మీకు చూపిస్తాను. మనం ఈ ఆరబెట్టిన గింజల్ని చక్కగా ఈ ఒళ్ళు ఆరిన తర్వాత క్లాత్లో దగ్గర లాక్కొని మనం చక్కగా చిన్న మూటలాగా గాలంటూ తగలకుండా చక్కగా దగ్గరగా పెట్టి చిన్న మూట కట్టుకోవాలి. మూట కట్టుకొని ఇటువంటి బౌల్ చూసుకొని ఆ బౌల్లో పెట్టుకొని గాలి తగలకుండా బాక్స్లో పెట్టుకొని ఓ పక్కన పెట్టేసుకోవాలి. ఓ పక్కన పెట్టినట్లయితే మరటి రోజు ఉదయానికి ఇగోండి ఈ రకంగా మనకు మొలకలు అనేవి వస్తాయి. చూడండి, మనకి ఇలా మొలకలు అనేది వచ్చినప్పుడు మనం తిన్నట్లయితే గ్యాస్ అనేది రాదు. గ్యాస్ ఉన్న వాళ్ళకు కూడా అంత ఇబ్బంది అనిపించదు. అదే మొలకలు రాకుండా నానబెట్టుకున్న తర్వాత ఒక గింజలోంచి చిన్న చిన్నగా మొక్క వచ్చి రానట్టు వచ్చింది అనుకోండి, అవి తింటే మటుకు గ్యాస్ ట్రబుల్ కంపల్సరీగా వచ్చేస్తుంది. గ్యాస్ లేని వాళ్ళకి కూడా గ్యాస్ అటాక్ అవుద్ది. ఈ ఉన్నాయనుకోండి, అంగుళం అంగుళన్నర రావాలి మొక్కలు. ఈ రకంగా మొక్కలు అయితే వచ్చిన వాళ్ళ వాళ్ళకి గ్యాస్ సమస్య అనేది రాదు. అలాగే మలబద్ధకం ఉన్న వాళ్ళకి మలబద్ధకం కూడా కంప్లీట్ మలబద్ధకం కూడా పోతుంది. మంచి ఆరోగ్యం. ప్రతిరోజు కనీసం ఒక్క పూటైనా ఈ మొలకలు అనేవి మనం తిన్న ఎల్లా మన శరీరంలో ఉప్పు, కారం, చింతపండు, పులుపు ఇటువంటిది ఒక్క పూటైనా వెళ్ళకంటే ఆపుతాం కాబట్టి ఆరోగ్యం 100కి 70% మనం ఆరోగ్యం రికవర్ చేసేసుకోవచ్చండి. ఇది ఇప్పుడు చూశారు కదా ఈ విధానం ఎలా చేయాలో. ఫస్ట్ సాయంకాలం పూట మనం పెసలు తీసుకుని ఒక బౌల్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత అవి తెల్లార ఉదయం చక్కగా వాటిని 2-3 సార్లు నీటిలో కడిగి ఒక క్లాత్ తోటి పరిసి, పేపర్ కానీ క్లాత్ కానీ పరిసి అవి చక్కగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత వాటికి తడి, ఒంటి మీద తడి అంటూ లేకుండా ఆరిన తర్వాత ఒక క్లాత్లో కానీ, అలాగే ఇటువంటి బౌల్ కానీ మీ దగ్గర ఉన్నట్లయితే ఇటువంటి దాంట్లో వేసేసుకొని మనం మూత పెట్టినట్లయితే మనకి మరుసటి రోజు ఉదయానికి మనకు తినటానికి అనుకూలంగా మనకు అవకాశం ఉంటుంది. అందుగురించి ఇటువంటి బౌల్ ఉన్న వాళ్ళు దీన్ని యూజ్ చేయండి. లేని యెడల మంచి కాటన్ క్లాత్ చూసి ఆ కాటన్ క్లాత్లోని ఈ నానబెట్టిన గింజలు వేసుకొని చక్కగా మూత కట్టేసి ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో పెట్టి గాలి తగలకంట మూత పెట్టిన యెడల ఆ క్లాత్లో నుంచి మీకు అంగుళం అంగుళన్నర మొక్కలు, మినిమం 2 అంగుళాల మొక్కల వరకు కూడా మనకి రావడం జరుగుతుంది. అవి తినేటప్పుడు మన టిఫిన్కి కొంచెం ఎలా సరిపోతాయి అని మీరు అనుకున్నట్లయితే దీనికి చిన్న కొబ్బరి ముక్క, అలాగే ఒక జాంకాయ, ఇటువంటి మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏమేమి యాడ్ చేయాలనేది నేను వివరంగా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. దీన్ని తాటి బెల్లం అని అంటారు. మనం తాటి బెల్లం అనేది షుగర్ ఉన్న వాళ్ళు కూడా జడవకుండా మనం యూజ్ చేసుకోవచ్చు. షుగర్ ఉన్న జడిసే పని లేదు, తినొచ్చు ప్రతి ఒక్కరు కూడా. అలాగే దాంతోపాటు మనం క్యారెట్ కూడా తీసుకోవచ్చు. క్యారెట్ తీసుకోవచ్చు. అలాగే వాటితో పాటు ముందు రోజు నైటు పచ్చి ఏరుశెనగ గుళ్ళు మీకు తెలుసు కదండి. ఆ ఏరుశెనగ గుళ్ళు కొంతమంది ఏమో ఉడకబెట్టుకుంటారు, కొంతమంది వేపుకుంటారు. అలా కాకుండా మనకి ముందు రోజు నైటు వేసుకోగలిగితే 4 బాదం గింజలు, ఒక గుప్పుడు ఏరుశెనగ గింజలు కూడా ముందు రోజు నైట్ నానబెట్టేసుకొని తెల్లార మనం తినే మొలకలతో పాటు ఇవి కూడా మనం వాటికి యాడ్ చేసుకొని మనం తినగలిగినట్లయితే మంచి ఆరోగ్యం అండి, మంచి ఎనర్జీ. ఎనర్జీతో పాటు మంచి ఆరోగ్యం కూడా మనకి వీటి ద్వారా ఉపయోగపడుద్ది.
అలాగే ఇంకా మనకి ఇంకా అవకాశం అనేది ఉంటే వీటితోటి నువ్వులు బెల్లముతో కలిపి నువ్వు సిమ్లు అనేది తయారు చేస్తారు, మీకు తెలిసే ఉంటుంది. దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే వీటితో పాటు వీటితో జాంకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. పొద్దున టిఫిన్గా ఆ కొంచెం తింటే ఎలా సరిపోద్దన్న ఆలోచన మీకు కలిగినట్లయితే ఇలా జాంకాయ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ రకంగా రోజు ఉదయాన్న మనం టిఫిన్గా తిన్నట్లయితే మీకు కొలెస్ట్రాల్ ఉన్న ఎడల కొలెస్ట్రాల్ అనేది శుభ్రంగా జీరో కొలెస్ట్రాల్ వస్తుంది. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా మలబద్ధకం అనేది కూడా ఉండదని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయటం జరుగుతుంది. చూడండి, పెసలు మొలకలు ఎలా అయితే వచ్చినాయో బాగా గమనించండి. గమనించి మనకి ఎప్పుడు కూడా ఈ ఆరోగ్య విషయంలో మాత్రం అశ్రద్ధ చేయొద్దండి. ప్రతి ఒక్కరు కూడా ఆస్తి డబ్బు అయితే సంపాదిస్తున్నారు తప్ప ప్రతి ఒక్కరు ఆరోగ్యం అనే దాని మీద దృష్టి పెట్టట్లేదు. తర్వాత డబ్బు సంపాదించిన తర్వాత ఆరోగ్యం మీద దృష్టి పెడదాం అనుకున్న ఎళ్ళ తర్వాత ఏమవుతుందంటే ఆరోగ్యం అంతా చెడిపోయిన తర్వాత ఎంత డబ్బు తీసుకెళ్ళినా హాస్పిటల్లో పోసిన మళ్ళీ ఆరోగ్యవంతులుగా తయారయ్యి వస్తారని గ్యారంటీ మాత్రం ఇవ్వలేకపోతున్నారు ఈ రోజుల్లోని డాక్టర్లు, ఏ డాక్టర్లైనా. అందుగురించి ఈ రోజుల్లోని ఆస్తిపరుడు ఎవరు అంటే పూర్తి ఆరోగ్యవంతుడనే చెప్పుకోవాలి. ఈ వీడియో మీరు చూసి అలాగే ఇలాగే మన మొలకలు అనేది తయారు చేసుకుని దీన్ని అమృత ఆహారం అంటారు. అన్నం కంట ఓట్స్ మంచి, ఓట్స్ కంట ఈ మొలకలు పెసలు మొలకలు అనేవి ఇంకా మంచి. ఓట్స్ అనేది బంగారం అయితే ఈ వీటిని మొలకలు వజ్రాలనే చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించి మీరు దృష్టి పెట్టుకుని ప్రతి ఒక్కరు ఆరోగ్యవంతులుగా తయారవుతారని ఈ వీడియో చూసి మొలకలు ఎలా వేసుకోవాలనేది తెలుసుకుంటారని అందరికీ సెలవు.